వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. ప్రస్తుతం మార్కెట్లో రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా పసిడి మరియు వెండి ధరలు ఎలా ఉందని తెలుసుకుందాం. మొదటిసారి కనుక ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ నోటిఫికేషన్ మీద ట్యాప్ చేయండి మరియు లైక్ చేయండి. ఇక వెండిలో పెట్టుబడిదారులు ఎవరైతే ఉన్నారో వారికి విపరీతమైన లాభాలు అయితే వచ్చిందని చెప్పుకోవాలి. మరి దానికి సంబంధించిన వివరాలు కూడా ఇప్పుడు మనం పూర్తిగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక హైదరాబాద్ మరియు మహానగరంలో ప్రస్తుతం ఇరవై రెండు క్యారెట్ల గోల్డ్ రేట్ అనేది స్థిరంగా తులానికి అరవై ఎనిమిది వేల నాలుగు వందల వద్ద అయితే ఉంది. అంతకు ముందు రోజు కనుక గమనించినట్లయితే ఎనిమిది వందల రూపాయలు అయితే పెరిగింది. మరి దీనికంటే ఎక్కువగా వెండి రేట్లు అయితే పెరిగిందని చెప్పుకోవాలి. మరి వెండి ధరలు కూడా తెలుసుకున్న ప్రయత్నం చేద్దాం. అయితే ఎనిమిది వందల రూపాయలు పెరిగి ఇప్పుడు ప్రస్తుతం ఎంత ఉందనేది గమనించినట్లయితే అరవై ఎనిమిది వేల నాలుగు వందల వద్ద అయితే ఉన్నది. అయితే ఇప్పుడు ఇరవై నాలుగు క్యారెట్ల చెందిన పసిడి ధర అనేది మాత్రం డెబ్బై నాలుగు వేల ఆరు వందల ఇరవై వద్ద అయితే కొనసాగుతుంది. కిందటి రోజు గనక ఇరవై నాలుగు క్యారెట్లకు చెందిన బంగారం ధర చూసుకున్నట్లయితే ఎనిమిది వందల డెబ్బై రూపాయలు అయితే ఎగబాకింది. ఇక దేశ రాజధాని ఢిల్లీ మార్కెట్లో కూడా రేట్లు అనేవి స్థిరంగా ఉండగా ప్రస్తుతం ఇరవై రెండు క్యారెట్ల బంగారం రేటు పది గ్రాములకు గాను అరవై ఎనిమిది వేల ఐదు వందల యాభై వద్ద అయితే ఉంది. అలాగే ఇరవై నాలుగు క్యారెట్ల పసిడి ధర తులానికి చూసుకున్నట్లయితే డెబ్బై నాలుగు వేల ఏడు వందల వద్ద అయితే ఉంది. చూసారు కదండి. మరి వెండి ధరలు ఎలా ఉందనేది అయితే ఇప్పుడు గమనిద్దాం. అయితే బంగారం కంటే వెండి రేట్లు అయితే ఇంకా విపరీతంగా పెరుగుతుందని చెప్పుకోవాలి. అలాగే సిల్వర్ ఈటీఎఫ్ కానివ్వండి, లేకపోతే మ్యూచువల్ ఫండ్ కానివ్వండి, ఇలా సిల్వర్లో ఇన్వెస్ట్మెంట్ పెట్టిన వారందరికీ కూడా మంచి లాభాలు అయితే వచ్చాయి. అయితే ఒక్క రోజులోనే ఎంత పెరిగిందనేది అయితే ఇప్పుడు చూద్దాం. దేశ రాజధాని ఢిల్లీలో కిలో వెండి ఏకంగా తొంభై మూడు వేల మార్కు వద్ద అయితే ఉంది. చూసారా, అంతకు ముందు రోజు ఏకంగా ఇది మూడు వేల తొమ్మిది వందల రూపాయలు అయితే పెరిగింది. అంటే దాదాపుగా నాలుగు వేల రూపాయలు ఒక్క రోజులోనే వెండి ధర అయితే పెరిగింది. ఐదు రోజుల్లో ఆరు వేల ఐదు వందల మేర అయితే పెరిగిందన్నమాట. ఇక హైదరాబాద్లో చూసుకున్నట్లయితే కేజీ సిల్వర్ రేటు ఏకంగా తొంభై ఆరు వేల ఐదు వందల వద్ద అయితే ఉండడం విశేషం. ఏదేమైనా సరే బంగారం కంటే వెండి అనేది విపరీతంగా పెరుగుతుంది. మరి బంగారంతో పోలిస్తే వెండిలో ఇన్వెస్ట్మెంట్ పెట్టిన వాళ్ళకి కూడా అధిక లాభాలు అయితే రావడం అనేది మనం గమనించాలి.